Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. గగన్ ఎస్పీ సూర్య చెప్పినట్లు ఇంటికి రీచ్ అవుతాడు. వచ్చి శివ వైపు చూస్తూ సూర్య చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. నువ్వు అర్ధాంతరంగా నీ బామ్మర్ది శివాని ఇంటి నుండి గెంటేయాలి, తరిమి తరిమి గెంటేయాలి. అలా చేస్తేనే ఖచ్చితంగా నేను భూమిని ప్రాణాలతో ఉంచుతాను, లేకపోతే తను చనిపోతుంది అని చెప్పడంతో శివ దగ్గరికి వస్తాడు గగన్. బావా, అక్క ఎక్కడుంది బావా అని అడిగేసరికి శివ చెంప పగల కొడతాడు గగన్. ఒక్కసారిగా శివ షాక్ అయిపోతాడు. బావా ఏం చేస్తున్నావు బావా అని అడుగుతారు. ఏంటి, ఏం చేస్తున్నావేంటి? ఈ ఇంట్లో నువ్వు ఉండడానికి వీల్లేదు, పో అని ఇంకా అలా శివ మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడనమాట గగన్. ఒక్కసారిగా శివ షాక్ అయ్యి, ఒకవేళ నేను బిందుని ప్రేమిస్తున్న విషయం తెలుసుకున్నాడా, తెలుసుకొని ఇలా నన్ను గెంటేస్తున్నాడా అని చాలా అంటే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడనమాట శివ. ఒరే గగన్ ఏం చేస్తున్నారా అని అడుగుతుంది శారద. అమ్మ ప్లీజ్, మీరెవ్వరూ ఒక్క విషయం కూడా మాట్లాడద్దు, ఎవ్వరూ అసలు నోరు ఎత్తద్దు, శివ బయట ఉండాలి, బయటకే పోవాలి అని ఇంకా అలా శివాని గెంటేసి ఇంట్లోకి వెళ్ళిపోయి రూమ్ డోర్ వేసుకొని చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటాడనమాట గగన్. అదే టైంకి అపూర్వ అండ్ ఎస్పి సూర్య ఇద్దరు మాట్లాడుకుంటూ ఇప్పుడు అసలైన టెన్షన్ మొదలవుతుంది. అటువైపు వాణ్ణి గెంటేశాం, ఇక్కడేమో భూమిని బంధించాం. సూర్య గారు మీరిప్పుడు మళ్ళీ ఎస్పి సూర్యగా అక్కడికి వెళ్ళి భూమిని ఎన్కౌంటర్ చేసేయండి. అటువైపు చెల్లి జీవితం నాశనం అయిపోతుంది, ఇటు కట్టుకున్న భార్య కూడా పైకి పోతుంది. వచ్చేసిన తర్వాత వాడు ఏం చేయగలడు, ఏమీ చేయలేడు కదా, మీరిప్పుడే బయలుదేరండి అని అపూర్వ చెప్పడంతో ఎస్పి సూర్య ఇంకా అలా భూమి దగ్గరికి బయలుదేరుతాడు. ఇదంతా ముందే గమనించిన గగన్ కావాలని ఎస్పి సూర్యని ఫాలో అవుతాడు. ఫాలో అయ్యి అలా కార్లో వెనకాల వెళ్తాడు. ఇంకా సూర్య ఏమో భూమిని ఒప్పుకోండి ఒప్పుకోండి, ఖచ్చితంగా నీ భర్తే చేశాడని ఒప్పుకోండి అని ఎంత అడిగినా సరే భూమి అయితే ఒప్పుకోదు. అప్పుడే కరెక్ట్గా గగన్ వెనకాల నుండి వచ్చి అలా ఎస్పి సూర్య మారువేషంలో ఉన్న తల పగల కొడతాడు. పగల కొట్టి ఇంకా ఫుల్గా కొట్టి కొట్టి నా భూమిని చంపాలని చూస్తావురా రాస్కెల్ అని బాగా కొట్టి భూమిని అక్కడి నుండి తీసుకువెళ్ళిపోతాడనమాట గగన్.
పాపం భూమికేమో తనకి ఫేస్ అంతా బ్లడ్ అయిపోవడంతో గగన్కి చాలా అంటే చాలా ఆవేశం వస్తూ ఉంటుంది. భూమిని చూసి ఎంతో బాధపడుతూ ఉంటాడనమాట గగన్. ఇంకా వెంటనే భూమిని ఒక డ్రెస్ షాప్కి తీసుకువెళ్ళి, భూమి వెళ్ళి డ్రెస్ మార్చుకో, చాలా బ్లడ్ ఉంది అని చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటాడనమాట పాపం గగన్. ఇంకా అలా భూమి డ్రెస్ చేంజ్ చేసుకొని కార్లో వస్తుంది. అలా ఇంకా తీసుకువెళ్తున్న గగన్ వైపు చూస్తూ ఉంటుందన్నమాట భూమి. చూసి, ఏంటి ఏంటి బావా, నన్ను తీసుకువెళ్ళకపోతే ఎక్కడ పెళ్ళి ఆగిపోతుందోననే కదా నన్ను తీసుకువెళ్తున్నావు అని అడిగేసరికి ఒక్కసారిగా కారు ఆపేస్తాడనమాట గగన్. ఏంటి భూమి, నువ్వు నన్ను అర్థం చేసుకుంది ఇంతేనా? నా గురించి నువ్వు తెలుసుకున్నది ఇంతేనా? ఇంతేనా? నా కళ్ళల్లో, నా గుండె లోతుల్లో నాకు నీపై ఉన్న ప్రేమ నీకు కనిపించట్లేదా? నీకోసం నీ తమ్ముడు శివానే బయటికి గెంటేశాను, అయినా నీకు కనిపించటం లేదా అని అడిగేసరికి ఒక్కసారిగా ఇంకా భూమి అయితే అలా చూస్తూ ఉంటుంది. చూడు భూమి, నేను ఇదంతా చేస్తుంది కండిషన్ గురించి కాదు, నేను చేస్తుంది నీ ప్రేమ కోసం, నీ కోసం, నా ప్రాణమైన నీ కోసం. I love you భూమి అని గగన్ చెప్పేసరికి భూమి కూడా ఎంతో హ్యాపీగా I love you బావా అని భూమి గగన్ని హక్ చేసుకుంటుంది. అలా ఇద్దరు ఎంతో సంతోషంగా ఫీల్ అవుతారు. పాపం భూమి కన్నీళ్ళు తుడుచుకొని, బావా మరి మరి తమ్ముడు, నా తమ్ముడు శివ ఎక్కడున్నాడు బావా అని అడుగుతుంది. ఏమో నాకు కూడా అదే అర్థం కావట్లేదు, శివాని సారీ అడుగుతాను కానీ ఎక్కడున్నాడో తెలీదు, ఇప్పుడే వెతుకుతాను అని ఇంకా వెంటనే అలా భూమి అండ్ గగన్ ఇద్దరూ శివాని వెతుకుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా శివ రైల్వే స్టేషన్కి వచ్చి వేరే ఊరు వెళ్ళిపోవాలి, నేను ఇక్కడ ఉండలేను, ఖచ్చితంగా బిందుకు ఫోన్ చేద్దామంటే, బిందు వాళ్ళ ఇంటికి వెళ్దామంటే ఇంకా నా వల్ల ఏదైనా ప్రాబ్లం అవుతుందేమోనని ఆగిపోతున్నాను అని చాలా బాధపడుతూ ఉంటాడనమాట. అలా శివ కరెక్ట్గా అదే టైంకి గగన్ అండ్ భూమి శివ దగ్గరికి వస్తారు. ఇంకా శివ ఏడుస్తూ ఉంటే భూమి శివ దగ్గరికి వెళ్ళి శివ అని అంటుంది. అక్క అని భూమిని చూస్తాడనమాట శివ. ఇంకా గగన్ శివ దగ్గరికి వచ్చి, శివ I'm sorry, నేను నిన్ను బయటికి గెంటేయాలని అనుకోలేదు శివ, అదిగో మీ అక్కని కాపాడుకోవడానికే ఇదంతా చేయాల్సి వచ్చింది. I'm so sorry Shiva, ఇంకెప్పటికీ నిన్ను నేను అలా అనను, నీకు ప్రామిస్ చేస్తున్నాను అని గగన్ ఇంకా వెంటనే భూమిని అండ్ శివాని ఇంటికి తీసుకొస్తారు. అలా ఇంకా శివ వెళ్ళిపోయినందుకు, భూమి అరెస్ట్ అయినందుకు పాపం శారద అండ్ పూరి ఇద్దరు చాలా అంటే చాలా బాధపడుతుంటే ఇంకా అలా గగన్ శివాని భూమిని ఇంటికి తీసుకొచ్చేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు శారద అండ్ గగన్.
ఇంకా శారద ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యి భూమిని శివాని హక్ చేసుకుంటుంది. గగన్ వైపు చూస్తూ, ఎందుకు గగన్, ఎందుకు ఇలా చేశావు అని అడుగుతుంది. అమ్మ, నేనే కారణం లేకుండా ఏమీ చేయనని నీకు తెలుసు కదా, అది ఒక కారణం వల్లే చేశాను. ఇప్పుడు భూమి శివ ఇద్దరు ఇంటికి వచ్చేశారు కదా అని ఎంతో హ్యాపీగా గగన్ అయితే ఫీల్ అవుతాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అపూర్వ భూమి కోసం ఆలోచిస్తూ బ్రెయిన్ అంతా చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది. అదే టైంకి గోరింటాకు, ఏంటమ్మాయి ఇంకా భూమి గురించి ఆలోచిస్తున్నావా? నువ్వు ఒకటి గుర్తు చేసుకోవటం లేదు, భూమిని పసి గుడ్డుగా ఉన్నప్పుడే నువ్వేం చేయలేకపోయావమ్మాయి, అలాంటిది ఇప్పుడు ఇంత ఎదిగింది, ఇప్పుడేం చేయగలవు అని అంటుంది. పిన్ని అని అంటుంది. నేను చెప్పేది విను, పక్కా ప్లాన్తోనే ఏదైనా చేయాలి. నువ్వు ప్లాన్ వేసినా అక్కడేం జరగట్లేదు కాబట్టి నీ చేతిలో ఉన్న ఆ బిందునైనా చూసుకో, ఎందుకంటే బిందు ఇంటి పరువు తీస్తుంది కదా అని అనేసరికి, కరెక్ట్ పిన్ని, కరెక్ట్, ఇప్పుడే తీసుకొస్తాను అని అలా ఇంకా వాళ్ళ ఆఫీస్లో ప్యూన్గా పనిచేసే ఒక అతన్ని తీసుకొస్తుందనమాట అపూర్వ. రా రాజు కూర్చో, ఆ బిందు బిందు అని పిలుస్తుంది. అప్పుడే ఇంకా శరత్చంద్ర వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు. బిందు కిందకొస్తుంది. ఏంటత్తయ్య అని అడుగుతుంది. ఇదిగో వీడి పేరు రాజు, మన ఆఫీస్ ఉంది కదా అందులో ప్యూన్గా పనిచేస్తున్నాడు. వీళ్ళ నాన్న కూడా ఒకప్పుడు ప్యూనే, ఆయనకి వయసు పైబడిందని ఈ మధ్య ఇతను కూడా జాయిన్ అయ్యాడు. అదే మన ఆఫీస్లో కాఫీ టీలు సర్వ్ చేస్తూ ఉంటాడు, మనకేమైనా కావాలంటే చూసుకుంటాడు, అన్నీ చేసి పెడతాడు. ఇతను నీకు పర్ఫెక్ట్ జోడీ, నీకు ఇతనికి వచ్చే వారమే గుళ్ళో పెళ్లి చేస్తాం అని అంటుంది అపూర్వ. అపూర్వ గారు ఏం మాట్లాడుతున్నారండి మీరు? అయినా ఇతను బిందు పెళ్లి చేసుకోవడం ఏంటి? కనీసం బిందు స్థాయికి ఇతని స్థాయికి సరిపోదు కదండి. నేను డబ్బు గురించి అనటం లేదు, ఇతను చదువుకోలేదు కదా అని అంటాడు కృష్ణప్రసాద్. ఏంటి కేపీ స్థాయి గురించి మాట్లాడుతున్నావేంటి? నువ్వు కూడా ఒకప్పుడు ఈ ఆఫీస్లో అకౌంటెంట్వే కదా, కానీ ఇప్పుడు నువ్వు ఈ ఇంటి అల్లుడు అవ్వలేదు, వీడు కూడా అంతే అని అంటారు. చూడండి అపూర్వ గారు, ఇతని గురించి నాకు బాగా తెలుసు. ఇతను ప్యూన్గా ఉంటే ఉన్నాడు కానీ ఇతనికి లేని అలవాటంటూ లేదు. కాబట్టి ఇతన్ని నా కూతురికిచ్చి చేయడానికి నేను ఒప్పుకోను అని అంటారు. ఇంక వెంటనే శరత్చంద్ర, ఏంటి కేపీ అపూర్వ మాటల్ని తప్పు పడుతున్నావా? ఈ మధ్య నీకు అపూర్వ మాటల్ని తప్పు పట్టడం అర్థమైపోయింది. వీళ్ళ నాన్న మన దగ్గర నమ్మకస్తుడు, అలాంటిది ఇప్పుడు ఇతను కూడా మంచివాడే అయ్యుంటాడు, నువ్వే కావాలని కట్టు కథలు అల్లుతున్నావు అని అంటారు శరత్చంద్ర. ఇంకా ఏమీ అనలేకపోతూ ఉంటాడనమాట. అలా కృష్ణప్రసాద్, ఇప్పుడు చెప్తున్నాను, మా బావ ముందే చెప్తున్నాను, వచ్చే ఆదివారం ఈ బిందుకి ప్యూన్ రాజుకి పెళ్లి జరుగుతుంది అని చెప్పడంతో ఇంకా అలా కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు కృష్ణప్రసాద్. ఏడుస్తూ ఉండిపోతుంది బిందు. ఇది ఇలా ఉండగా భూమి గగన్ ఇద్దరు ఇంకా హ్యాపీగా ఒకరితో ఒకరు హ్యాపీగా టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. భూమి ఒక్క నిమిషం అని గగన్ భూమిని ఎత్తుకుంటాడు. ఏం చేస్తున్నావు బావా అని అంటుంది. నీ కాళ్ళకి ముళ్ళు గుచ్చుకుంటే నేను చూసి తట్టుకోలేను, అందుకే నేను నిన్ను ఎత్తుకొని తీసుకెళ్తాను అని అంటారు. అయ్యో మన ఇంట్లో ముళ్ళు ఎందుకుంటాయి బావా అని అంటుంది భూమి. లేకపోయినా ఉన్నాయి అనుకుందాం సరేనా అని గగన్ ఇంకా భూమిని చాలా ప్రేమగా చూసుకోవడం అయితే స్టార్ట్ చేస్తాడు. అదే టైంకి శివ ఏమో బాధపడుతుంటే పూరి శివ దగ్గరికి వచ్చి, శివ నిన్న అన్నయ్య గెంటేస్తుంటే ఎందుకా అని చాలా బాధపడ్డాను, కానీ తర్వాత తెలిసింది అదంతా భూమి వదిన కోసమే కదా, నువ్వేమీ బాధపడద్దు, అన్నయ్య మనల్ని అర్థం చేసుకుంటాడు అని అనేసరికి, పూరి నీకు ఒక విషయం చెప్పాలి అని అంటుంది అంటాడు శివ. ఏంటో చెప్పు శివ అని అంటుంది. ఈ విషయం పూరీకే చెప్పాలి, ఎందుకంటే నాపై ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంది పూరీనే కాబట్టి పూరికి చెప్తేనే కరెక్ట్ అని. పూరి యాక్చువల్గా నేను నిన్ను అని అనేలోపు అక్కడికి శారద వస్తుంది. ఏంటి ఇద్దరు ఏం మాట్లాడుకుంటున్నారు, టిఫిన్ చేయాలి రండి అని అనేసరికి, బా నాకు చాలా ఆకలిస్తుంది శివ, ముందు మనం కిందకు వెళ్ళి టిఫిన్ చేశాక అలా బయటికి వెళ్దాం, ఎలాగో ఎగ్జామ్స్ అయిపోయాయి కదా, మనకి హాలిడేసే కదా, మనిద్దరం బయటికి ఏదైనా మూవీకి వెళ్దాం, అప్పుడు హ్యాపీగా మాట్లాడుకుందాం సరేనా అని అంటుంది పూరి. ఇలా అయినా తనకి నిజం చెప్పేస్తాను అని ఇంకా ఫిక్స్ అవుతాడనమాట శివ. ఇది ఇలా ఉండగా అపూర్వ ఎస్పీ సూర్యాని మీట్ అవుతుంది. ఇంకా సూర్య ఏమో అలా డల్గా కూర్చొని ఉంటాడు. సూర్య ఎలా ఉన్నారు అని అడుగుతుంది. సూర్య ఎవరు, నా పేరు చంద్ర అని అంటాడు. హే ఏం మాట్లాడుతున్నారు అని అనేసరికి, మేడం మా సార్కి ఆ గగన్ గారు తలపై కొట్టేసరికి మతిస్థిమితం కోల్పోయాడు మేడం, అందుకే నా పేరు సూర్య కాదు, నా పేరు చంద్ర, నా పేరు ఇది అది అని అంటున్నాడు మేడం అని అంటారు. ఏయ్ నా పేరు గబ్బర్ సింగ్ అని అంటాడు సూర్య. అయ్యో ఆ గగన్ కొట్టిన దెబ్బకి ఇంతలా మైండ్ బ్లాక్ అయిపోయిందా ఛ అని అపూర్వ నా చేతిలో ఒక అస్త్రం ఉంది అనుకున్నాను, ఇప్పుడు వీడిని మతిస్థిమితం కోల్పోయేలా చేసి నా అస్త్రాన్ని కూడా లాగేసుకున్నాడు ఆ గగన్ గాడు, ఛీ ఇలా జరిగిందేంటి అని చాలా అంటే చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుందన్నమాట అపూర్వ. అదే టైంకి ఇంకా అలా బయటికి వచ్చేసరికి భూమి గగన్ ఇద్దరూ కారులో వెళ్తూ జాలీగా కనబడతారు. వాళ్ళని చూసి చాలా జలస్గా ఫీల్ అవుతుంది అపూర్వ. వీళ్ళని దూరం దూరంగా ఉంచాలనుకున్నాను, కానీ వీళ్ళేంటి ఇంత సంతోషంగా ఉన్నారు, ఖచ్చితంగా వీళ్ళని విడతీయాలి, విడతీయాలంటే ఆ పూరికి పెళ్ళి జరగకూడదు. పెళ్ళి జరిగితే వీళ్ళ ఫ్యామిలీ అంతా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా ఉంటే నాకు ఇష్టం ఉండదు అని అపూర్వ చాలా కోపంతో భూమి, గగన్, శివ అండ్ పూరీల వైపు చూస్తూ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా చెర్రీని కలవడానికి వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఇంటికి వస్తారు. నక్షి డార్లింగ్, నక్షి అని పిలుస్తాడు. ఇంక వెంటనే నక్షత్ర ఏంటి చెర్రీ అని అడుగుతుంది. ఏం లేదు, మా ఫ్రెండ్స్ వచ్చారు, కాస్త వాళ్ళకి తినడానికి ఏదైనా స్నాక్స్ చేసి పెట్టు అని అంటారు. నాకు వంట రాదని తెలుసు కదా, కాబట్టి ఏదో ఒకటి చేసి అరేంజ్ చేసేద్దాం అని అంటుంది. అరేంజ్ చేస్తావా? సరే సరే, నువ్వెళ్ళి అరేంజ్ చేయి, నేను ఏ వీడియో మీ నాన్నకు చూపించాలో ఆ వీడియో చూపిస్తాను అని అనేసరికి వద్దు వద్దు నేను వెళ్తాను అని ఇంకా అలా నక్షత్ర అయితే మొత్తం వంటంతా చేస్తూ, ఛ ఇదంతా నా తలరాత, అయినా వాడున్నాడే ఆ చెర్రీగాడు, ఎంత కొట్టినా చావని స్నేక్ లాంటివాడు, వాణ్ణి ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది, కానీ వాడి దగ్గర నేను వాడిని చంపాలనుకున్న వీడియో ఒకటి ఉండిపోయింది. ఆ వీడియోని కనుక వాడి డాడీకి చూపించాడంటే డాడీ నన్ను చంపేస్తాడు, అందుకే ఇలా నటించాల్సి వస్తుంది, లేకపోతే అసలు ఎందుకైనా ఇలా ఉంటానా అని చెప్పి అలా ఇంకా తిట్టుకుంటూనే వంట చేస్తూ ఉంటుంది నక్షత్ర. ఏరా చెర్రీ, నువ్వు చాలా లక్కీ ఫెలోవిరా, నక్షత్రాన్ని పెళ్లి చేసుకున్నావు, అయినా మీ మావయ్యకి కోట్లాస్తుందిగా, ఇదంతా మీకేగా అని అంటారు. రేయ్ నీకు నా గురించి తెలుసు కదా, నాకు ఆస్తులు కాదు మనసు ముఖ్యం, నక్షి డార్లింగ్ మనసు డైమండ్, అందుకే చేసుకున్నా అని కలరింగ్ ఇస్తూ ఉంటాడు. రేయ్ అదేంట్రా, నక్షత్ర అంతకుముందు చెర్రీని నిన్ను కాకుండా మీ అన్నయ్య గగన్ని ప్రేమించింది అని విన్నాం, అలాంటి అమ్మాయిని కూడా నువ్వు వెనకేసుకొని వస్తున్నావా అని అంటారు. రేయ్ అదంతా పెళ్ళికి ముందురా, అయినా పెళ్లి తర్వాత తను చాలా మారిపోయింది, ఇప్పుడు నా వైఫ్ నన్ను తప్ప ఇంకెవ్వరిని ప్రేమించదు అని ఇంకలా నక్షత్ర గురించి గుడ్గా చెప్తూ ఉంటే అదంతా విన్న శరత్చంద్ర ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాడు. లైక్ నక్షత్ర చాలా మంచిదని చెప్తున్న మాటలు విని ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట శరత్చంద్ర. నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది, నక్షత్రాన్ని అర్థం చేసుకునే భర్త దొరికాడు అని చెప్పి ఇంకా అలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు శరత్చంద్ర. ఇంకా అలా నక్షత్రాన్ని అన్ని స్నాక్స్ అన్నీ తీసుకువస్తుంది. నక్షత్రం చూసి ఇంకా చెర్రీ కూడా హ్యాపీగా చూస్తూ ఉంటాడు. ఇంక వెళ్ళు అని పంపించేసి హ్యాపీగా టైం స్పెండ్ చేస్తూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా భూమి, గగన్, శివ, పూరి వీళ్ళందరూ హ్యాపీగా షాపింగ్కి వస్తారు. షాపింగ్కి వచ్చి ప్రశాంతంగా అన్ని పనులు చేసుకుంటూ వాళ్ళకి నచ్చిన శారీస్, జ్యువెలరీస్ అన్నీ ప్రశాంతంగా షాపింగ్ చేస్తూ వాళ్ళ టైంని స్పెండ్ చేస్తారు. ఇటువైపు బిందు మాత్రం తనకి ఒక వర్స్ట్ ఫెలోనిచ్చి పెళ్లి చేస్తున్నారని చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.